పోలీస్ స్టేషన్ పరిధిలో ఘరానా మోసం బయటపడింది. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పేరుతో టోక్రా జరిగినట్లుగా తెలుస్తోంది. బాధితుల నుంచి 5 లక్షలు వసూలు చేశారు బోరబండ టీఆర్ఎస్ నాయకుడు విజయసింహ. డబ్బులు తిరిగి చెల్లించమని అడిగినందుకు బాధితులకు బెదిరింపులు ఇస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పిఎస్లో పోలీసులకు అటు బాధితులైతే ఫిర్యాదు చేశారు. బోరబండ పోలీస్ స్టేషన్ పరిధిలో ఘరానా మోసం బయటపడింది. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి, బోరబండ పోలీస్ స్టేషన్ పరిధిలో ఘరానా మోసం అయితే బయటపడినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాధురి, బోరబండ పోలీస్ స్టేషన్ లో బాధితులు ఒక్కొక్కరుగా పోలీస్ స్టేషన్ చేరుకుని తమ ఫిర్యాదులు ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న సమయంలో పేదలందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. ఇందులో భాగంగా అక్కడ స్థానిక ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ తమ బోరబండ బస్తీలో పర్యటించి అక్కడ ఉన్న పేదల లిస్ట్ అన్ని కూడా సేకరించి వారందరికీ కూడా ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తానని ఆయన హామీ ఇవ్వడం చేయడం జరిగింది. ఇదే అతనుగా భావించిన స్థానిక బీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఆయన ముఖ్య అనుచరుడని చెప్పుకుంటూ బాధితులందరినీ కూడా నమ్మించే ప్రయత్నం చేశాడు. ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలంటే తనకు 5-5 లక్షల రూపాయలు కనుక ఒక్కొక్కరు కనుక ముట్ట చెప్తే ఖచ్చితంగా రాబోయే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో వారి లిస్ట్ లో పేరుండేలాగా చేస్తానని చెప్పి నమ్మించారు. దీంతో సొంత ఇల్లు వస్తుందన్న ఉద్దేశంతో చాలా మంది చుట్టుపక్కల అప్పు చేసి మరి అతని చేతిలో 5 లక్షల రూపాయలు పెట్టారు. అయితే ఇంకా డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాకపోవడం, మరో పక్కన ప్రభుత్వం కూడా మారిపోవడం, తమ అప్పులు తీసుకున్న అప్పులు తిరిగి చెల్లించాలని ఈ వడ్డీ వ్యాపారుల వేధింపులు అధికమవడంతో బాధితులు విజయసింహ దగ్గరికి వెళ్ళి తన డబ్బులు తనకు ఇవ్వాలని చెప్పిన క్రమంలో తన అనుచరులతో చంపేస్తానని బెదిరింపులకు పాల్పడడంతో తట్టుకోలేక మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున బోరబండ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు అందుకున్న పోలీసులు ప్రస్తుతం విజయసింహ మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. విషయం తెలుసుకున్న నగర సిపి కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి కూడా చాలా సీరియస్ అయ్యారు. విజయసింహ వ్యవహారం విషయాన్ని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తే అతన్ని అదుపులోకి తీసుకోవాలని చెప్పేసి సిపి కూడా ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తోంది.
అయితే కృష్ణ, బీఆర్ఎస్ నాయకుడు ఎన్నాళ్ళ నుంచి ఇటువంటి మోసాలకు పాల్పడుతున్నారు? ఇంకా ఎంతమంది బాధితులు ఉండే అవకాశం ఉంది అని అనుకోవచ్చు అంటారు? దీనికి సంబంధించి పోలీసులు ఏం చెప్తున్నారు?
సో ప్రస్తుతానికి దాదాపు 10 నుంచి 15 మంది మహిళలు ఈ ఏదైతే 5 లక్షల రూపాయలు కట్టి మోసపోయామని చెప్పేసి బోరబండ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. ఇంకా చాలా మంది ఎవరైనా బాధితులు ఉంటే వారు కూడా వచ్చి ఫిర్యాదు చేయవచ్చు అని చెప్పి పోలీసులు చెప్తున్నారు. ఈ 5 లక్షల రూపాయల వ్యవహారం సంబంధించి గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం చేపట్టడం జరుగుతుంది బోరబండ పరిసర ప్రాంతాల్లో. దాంట్లో ఇల్లు వచ్చేలా చేయాలంటే ఆ లిస్ట్ లో పేరు ఉండాలి. ఆ పేరులో ఉండాలి అంటే తనకు డబ్బులు ఇస్తేనే ఆ పేరు ఉంటుంది అని చెప్పేసి ఆయన నమ్మించే ప్రయత్నం చేస్తాడు. ఈ మాగంటి గోపీనాథ్ పక్కన నిలబడిన విజయసింహ ఆ ఫోటోలు చూపించి తాను ముఖ్యాంశాన్ని చెప్పేసి చెప్పడం, ఆ తర్వాత జనాలు అది చూసి నమ్మి అతని చేతిలో 5 లక్షల రూపాయలు అప్పు చేసి మరి అతని చేతిలో పెట్టి ఆ తర్వాత తీరా మోసపోవడం కూడా జరిగింది. అయితే ఈ విషయం పైన ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ కూడా సీరియస్ కావడం జరిగింది. అతనికి ఈ ఎవరైతే విజయసింహకి ఎలాంటి సంబంధం లేదు, తన పార్టీకి సంబంధించి కార్యకర్తలు నేతలు అనేది ఉంటారు. బస్సుల్లో తను పర్యటించినప్పుడు తన పక్కన నిలబడి ఫోటోలు దిగడం సర్వసాధారణం. కానీ తన ముఖ్య అనుచరుడు అంటూ ఏ విజయసింహ కూడా లేడు. ఖచ్చితంగా బాధితులకు తాను కూడా అండగా ఉంటాను. ఎవరైతే ఆయన తన పేరు చెప్పి మోసం చేశారో అలాగే బాధితులు మోసపోయారు వారంతా కూడా ఫిర్యాదు చేసి అవసరమైతే విజయసింహ కనుక తనకి కనబడితే ఖచ్చితంగా పోలీసులు అతను పట్టిస్తానని చెప్పి మాగంటి గోపీనాథ్ కూడా అతని మాగంటి గోపీనాథ్ కూడా చెప్తున్నట్లు బాధితులు భరోసా ఇస్తున్నట్లుగా తెలుస్తుంది.
Right, thank you Krishna.
మాకు దగ్గర
మా లిస్ట్లో పేరు ఎక్కిస్తా అని 60,000 రూపాయలు నా దగ్గర తీసుకున్నారు. అది ఎక్కడ మన సైడ్ 3 హోటల్ ఉంది కదా, లీస్ట్లో నా పేరు రాలేదు. కూలగొట్టేటప్పుడు నేను లేను, నా ఇల్లు కూలగొట్టేటప్పుడు నేను లేను. కమలానగర్ జూబ్లీహిల్స్ ఇల్లు కూలగొట్టేటప్పుడు నేను లేను, డెలివరీకి హాస్పిటల్లో ఉన్నా. లీస్ట్లో నా పేరు రాయలేదు. నా లీస్ట్లో నా పేరు రాలేదని చెప్పేసి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే విజయసింహ చెప్పి నంబర్ తీసుకొని నా నెంబరు నేను ఎక్కిస్తా అమ్మా అని చెప్పేసి నా దగ్గర నుంచి 80,000 రూపాయలు తీసుకున్నాడు. తీసుకొని లిస్టు ప్లస్ మొత్తం లిస్టు ఫైల్ అన్నీ తీసుకొని నన్ను సంవత్సరంన్నర తిప్పించిండు. ఇప్పుడు ఫోన్ చేస్తే రెస్పాన్సిబిలిటీ లేదు, నాకు సంబంధం లేదు, నాకు తెలియదు అని చెప్తున్నాడు. నా డబల్ బెడ్రూమ్ నాకు ఇప్పిస్తానే డబ్బులు తీసుకున్నాను. నేను ఎమ్మెల్యే మనిషిని, ఎమ్మెల్యే నేను ఎంత చెప్తే అంత, ఎమ్మెల్యే నేను చెప్పింది దాకా ఏం చేయడు అని చెప్పేసి నా డబ్బులు తీసుకొని ఇంకా పేరు లిస్ట్లో పేరు కూడా ఎక్కియలేదు, నా రూమ్ కూడా ఇవ్వలేదు.
సార్ 2 lakhs ఇచ్చాను సార్. నేను 2 lakhs ఇచ్చాను. ఒక 10 daysలో ఇస్తాను మీకు డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తానని చెప్పి ఈడ విజయరెడ్డి అని ఉంటాడు, వాడు విజయ్ అని ఉంటాడు, వాడు తీసుకున్నాడు. ఈ ఆంటీ దగ్గర 1,20,000 ఇప్పించాను సార్. మాకు న్యాయం చేయాలి సార్.
నేను ఈమెకే ఇచ్చిన సార్.
మాకు లేదంటే మేము సార్ మాకు న్యాయం చేయాలి సార్. లేదంటే మేము పెట్రోల్ పోసుకొని చచ్చిపోతాం సార్. మాకు అదొకటి, నాకు మాత్రం ద్రోహం చేయొద్దు సార్.
ఇది కూడా ఉంది సార్, ఆమె కూడా వస్తుంది.
వాడిని మాత్రం అరెస్ట్ చేయాలి సార్ మీరు కంపల్సరీ.